ఈ రోజైతే చికెన్ ఎగ్ అలాగే ఫిష్ ఎగ్తో అయితే డిఫరెంట్ స్టైల్లో స్నాక్ అయితే చేయబోతున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, వీళ్ళైతే స్నాక్స్ గురించి రోజు ఒకటే పెడితే తినరు. రోజు ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేయాలి. ఈరోజు అయితే నేను ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను. క్లైమేట్ చూడండి, ఈరోజు సడన్గా చేంజ్ అయిపోయిందండి క్లైమేట్. ఇంకా పిల్లలకనే కాదు, నాకు కూడా ఏదైనా తినాలి అనిపిస్తుంది. ఇంకా ఫిష్ ఎగ్తో మా సైడ్ అయితే సెనా అంటారండి, సెనా అలాగే ఎగ్ కాంబినేషన్లో అయితే ఈరోజు స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పదండి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొన్న అయితే మోసు చేపలు పులుసు చేశాను కదండి. అప్పుడు ఆ చేప తెచ్చినప్పుడు అందులో ఆ చేపకైతే శన వచ్చిందనమాట. పిల్లలకైతే చాలా మంచిదని చెప్పి ఉంచానండి పాడేయకుండా. నేనైతే ఈరోజు దీంతో స్నాక్ చేద్దాము. నార్మల్గా అయితే ఫిష్ ఎక్కువ నీసు వాసన వస్తుంది కదండి, ఈ ఎగ్ కూడా అంతే అనమాట. దీన్ని ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి మనం. ఇందులో అయితే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి కడగాలండి. ఫస్ట్ అయితే నార్మల్గా కడుగుతున్నాను. ఫిష్ ఎగ్ని అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకుని అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో మనం జస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మనం తర్వాత పచ్చిమిర్చి అవన్నీ వేస్తామండి. జస్ట్ కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి, కావాలనుకుంటే మనం తర్వాత వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా అండి. మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే వేసుకోవచ్చు. కొంచెం జీరా పౌడర్. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇది వరకు చేశానండి, టేస్ట్ బాగుంది కదా అని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక 10 మినిట్స్ అయితే మనం సైడ్ పెట్టేసుకోవాలి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూడొచ్చు.
ఇక్కడ గిన్నె హీట్ అయిన తర్వాత సరిపడగా ఆయిల్ వేసుకుని ఈ సనంతా కూడా వేసి వేగించుకోవాలి. ఇలాగా
ఇదైతే త్వరగా అడుగు అంటుకుపోతుందండి. స్లోగా కలుపుకుంటూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకుని సిమ్లో పెట్టేసి జస్ట్ ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. అప్పుడు బాగా కుక్ అవుతుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా ఉంచేద్దాము. నెక్స్ట్ ఏమేం కావాలో చూపిస్తాను మీకు. ఇదైతే వేగిపోయిందండి, పక్కన చల్లారుతూ ఉంది కదా. ఇప్పుడైతే మనం ఈ స్నాక్ అయితే ఏమేం కావాలో చూపిస్తున్నాను చూడండి. 1 ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 1 టమాటో, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర అండి. అలాగే ఎగ్స్ అనమాట. ఇవన్నీ రెడీగా ఉంచుకున్నాను. నెక్స్ట్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నానండి. చల్లారింది కదా, ఇప్పుడైతే మనం ఎగ్స్ని ఇందులో కొట్టుకుని వేసుకోవాలి. ఒకసారి డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫిష్ ఎగ్ అలాగే చికెన్ ఎగ్తో చేస్తున్నాను. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ కూడా బ్రేక్ చేసి వేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫిష్ ఎగ్లో మొత్తం ఎగ్ అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు గరిటతో అవ్వట్లేదు అనుకుంటే కనుక చేత్తో కనుక బాగా చేసేసుకోవాలి. చేత్తో ఉండలేమి లేకుండా చేసుకోవాలండి. ఇంకా ఎగ్ పడుతుంది అనిపిస్తే ఇంకో ఎగ్ వేసుకుని చేసుకోవాలి. ఇలా లూజ్ ఈ కండి ఏమనాలి చూసారు కదండి, ఇలా ఉండలేమి లేకుండా ఇలా అవ్వాలి అనమాట. లూజ్ ఇంకా కొంచెం లూజ్గానే ఉండాలి మనం ఆమ్లెట్ వేసుకోవడానికి. నేనైతే ఇప్పుడు ఇందులో వేస్తానండి. ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నాను నేను, బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. నేనైతే ఇందులో ట్రై చేస్తున్నానండి. మీకు ఇది లేదు అనుకుంటే నార్మల్గా ఆమ్లెట్ వేసుకుంటాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు. ఆన్ చేసుకుని ఇదైతే పెట్టుకోవాలండి. ఇది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం నార్మల్గానే ఆయిల్ వేసుకుని ఆమ్లెట్లా వేయాలి. ఎలా వేయాలి, ఏమేమి వేస్తున్నాను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి, జస్ట్ ఒక్కొక్క డ్రాప్ వేయాలంతే.
ఇలా వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఈ మాత్రం ఆయిల్ ఉండాలి. ఆయిల్ కొంచెం కాగనివ్వాలండి. కాగిన తర్వాత ఆమ్లెట్ ఎలా వేస్తాను, ఏమేమి వేస్తానో చూపిస్తాను మీకు. అయితే కాగిందండి. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం అట్లులాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేస్తే చాలు. ఇలా మొత్తం అన్నిటిలో నాలుగిట్లో కూడా వేసుకుంటున్నాను. అవైతే వేసాం కదండి ఆమ్లెట్ లాగా. ఇప్పుడైతే మనం ఇవన్నీ కూడా పైన ఇలా వేసుకోవాలి కొంచెం కొంచెంగా. మరి ఎక్కువైతే అవసరం లేదండి. ఊరినే 4 ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 అలా పచ్చిమిరపకాయ ముక్కలు, 2 కరివేపాకులు, కొద్దిగా జీలకర్ర, ఒకటి అలా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మిగతా అన్నీ కూడా వేసేసుకుందాము. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి నాకు. ఇలా మొత్తం అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు జస్ట్ అలా ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలండి. హైలో పెడితే త్వరగా వేగిపోతుంది, లోపల కుక్ అవ్వదు. సో సిమ్లో పెట్టి మనం ఒక 3 మినిట్స్ వరకు అలాగా వేగనిద్దాము. చూసారు కదండి, ఒక 3 మినిట్స్కి వేగినట్టు మనకి తెలుస్తుంది కదా. అప్పుడైతే మనం స్లోగా ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఒకటి చేశాను, ఇంకోటి చేస్తున్నాను చూడండి. స్లోగా చేసుకోవాలండి కొంచెం. ఇలా వచ్చేస్తుంది. ఇలా చేసుకోవాలి టర్న్, అలా ఒక్కొక్కటి చేసుకోవాలి. మొత్తం చేశాను. ఇలా మొత్తం అన్నీ కూడా టర్న్ చేసుకోవాలండి. ఇంకొక జస్ట్ ఒక 2 మినిట్స్లో వేగిపోతాయి. మొత్తం అయిన తర్వాత చూపిస్తాను. ఇవైతే వేగిపోయినాయండి. చాలా త్వరగానే వేగిపోతాయి. మనం దగ్గరుండి చూసుకోవాలి, లేదా మాడిపోతాయి. చూసారు కదండి ఎంత ఈజీగా తక్కువ టైంలో స్నాక్ రెడీ అయిపోయిందో. ఇలా టర్న్ చేసుకుంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది.
టేస్టీ టేస్టీగా. దీని పేరేంటూ ఏమీ ఉండదండి. ఫిష్ ఎగ్తో అలాగే చికెన్ ఎగ్తో చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపిస్తాను మీకు రండి. దీనికి మయోనీ ఉంటే బాగుంటుంది, కానీ ఇంట్లో అయితే మయోనీ లేదు. సో టమాటో కెచప్ వేసుకుందాం. అలాగే చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు అండి మీకు కావాలనుకుంటే. మనకి ఎలా కావాలంటే అలా తినొచ్చు. టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి లోపల ఎలా ఉంటుంది ఏంటనేది. లోపల అయితే కరెక్ట్గా వేగిపోయిందండి, చాలా బాగుంది. వేడివేడిగా భలే ఉంది. టేస్ట్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందో. చాలా వేడిగా ఉందండి. ఇలా టమాటో సాస్లో వేసుకుని చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు నాకైతే కామెంట్ చేయండి. అలాగే మిగతా కూడా వేసేసుకోవడమే. ఇంకా మీకు జస్ట్ అలా ఈ నాలుగు చూపిస్తున్నాను. బ్యాక్ చూడండి, ఫ్రంట్ చూడండి, ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి క్లైమేట్ కూడా ఎలా ఉందో చూద్దాం రండి. మరి క్లైమేట్ భలే కూల్గా ఉంది కదా అని స్నాక్ అయితే స్టార్ట్ చేసాము, కానీ చూసారు కదా ఎలా అయిపోయిందో. మళ్ళీ ఎండ వచ్చేసింది అనమాట. ఈ వైజాగ్ క్లైమేట్ అయితే ఇలా ఉంటుందండి, ఎప్పుడు ఎలా ఉంటుందో మనకే తెలీదు. చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. Thanks for watching. Bye bye.